గతంలో తెలుగు జాతకం వాడుతున్న వారు చాలామంది మన తెలుగు వారికి ఈ అప్డేట్ కొంచెం అర్థం అవ్వట్లేదు, అందుకొరకని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు ఇప్పుడు యాప్ ఓపెన్ చేశాక మీకు ఇక్కడ కేవలం పేర్లు మారాయి అంతే. తెలుగులో జాతకం బదులు హోరోస్కోప్ అని వచ్చింది, అట్లాగే తెలుగు పంచాంగం బదులు ఇంగ్లీష్లో పంచాంగం వచ్చింది. ఎందుకంటే మిగతా భాషల వాళ్ళు కూడా అడుగుతున్నారు నన్ను, వారి ప్రతి భాషకు యాప్ తయారు చేయడం ప్రస్తుతం సాధ్యం కాదనే ఉద్దేశంతో ఇదే యాప్లో సో వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా భాష ఇక్కడ మార్చి అది చేశాను. మీరు సింపుల్గా ఏం లేదు, మీరు తెలుగు రావాలంటే ఇది క్లిక్ చేయండి. ఇక్కడ ప్లేసు మీరు అంటే డిఫాల్ట్ ప్లేస్గా మీకు నచ్చిన ప్లేస్ అంటే మీరు ఉండే ప్లేస్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. సో అట్లా ఇక్కడ సౌత్ ఇండియా కావాలా నార్త్ ఇండియా కావాలా ఇది సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత భాష ఇక్కడ 7 భాషల లోపల మన తెలుగు కాబట్టి తెలుగు సెలెక్ట్ చేసుకోండి. సో చేసుకున్నాక ఇది సేవ్ డిఫాల్ట్స్ అని కొట్టండి. కొడితే మీకు ప్రతిసారి మీరు మళ్ళీ భాష ఇచ్చే అవసరం ఉండదు. సో తెలుగు సేవ్ అయిపోతుంది. ఇంకా అప్పుడు పంచాంగం కానీ ఏదైనా కూడా మీకు తెలుగులోనే వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి కావాలంటే ఇప్పుడు నేను అక్కడ తెలుగు చేస్తే ఇక్కడ కూడా తెలుగే వస్తుంది, చూసారు కదా. సో తెలుగు వస్తుంది. వేరే భాష కావాలంటే వేరే భాష సింపుల్గా సబ్మిట్ చేయండి. సో ఇది కేవలం మనం డిఫాల్ట్ సేవ్ చేయాలి కాబట్టి మళ్ళీ మీరు బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఇది ఓపెన్ చేస్తే తెలుగులోనే కనబడుతుంది మీకు. ఇక్కడ చూసారు కదా. సో గతంలో ఉన్న అన్నీ అవే ఉంటాయి, కేవలం మిగతా భాషల వాళ్ళు కోరుతున్నారు కాబట్టి సో వాళ్ళ కొరకు ప్రత్యేకించి యాప్స్ తయారు చేసే బదులు ఇదే యాప్లో అవి పెట్టడం జరిగింది. ఇక్కడ చూడండి, గతంలో లాగానే మీకు ఇప్పుడు జాతకం ఓపెన్ చేశారు కదా. సో జస్ట్ ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ అవి ఇచ్చేయడము, సబ్మిట్ చేయండి. పూర్తి జాతకం గతంలో లాగానే తెలుగులో వస్తుంది. సో ఇక్కడ సేమ్ అలాగే మీరు గతంలాగా పీడిఎఫ్ జనరేట్ చేసుకొని మీరు షేర్ చేసుకోవచ్చు. ఇంకా వేరే భాషలో వాళ్ళు మిమ్మల్ని ఏమైనా అడిగితే కూడా మీరు ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ మీరు భాష సెలెక్ట్ మార్చుకొని ఇప్పుడు హిందీ వారు ఎవరైనా అడిగారు అనుకోండి మిమ్మల్ని జాతకము, సో హిందీ క్లిక్ చేసి సబ్మిట్ చేయండి. పూర్తి జాతకం హిందీలో వస్తుంది. సో వాళ్ళు కూడా మీరు పీడిఎఫ్ షేర్ చేయవచ్చు. సో మీకు కూడా ఏంటంటే దీంతో యూసేజ్ పెరుగుతుంది. సో మిగతా భాషల వారికి కూడా మీరు జాతకం చెప్పడానికి కానీ వాళ్ళకి జాతకం పంపడానికి కానీ ఈజీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఈ వీడియో తయారు చేశాను. మీకు అంటే అర్థం అవ్వట్లేదు, చాలామంది అడుగుతున్నారు ఎట్లా అయిందా, తెలుగు రావట్లేదు, ఇంగ్లీష్లోనే ఉంది, ఇంగ్లీష్లో ఉందని. సో కేవలం ఇక్కడ పేర్లు మాత్రమే ఇంగ్లీష్ మారాయి, భాష మాత్రం మారలేదు. సో ఇక్కడ చూసారు కదా, ఏ భాష అంటే ఆ భాష చూసుకోవచ్చు. 7 భాషల లోపల జస్ట్ సబ్మిట్ కొట్టండి సరిపోతుంది. ఒకవేళ మీరు ఈ సిటీ కాక వేరే సిటీ మార్చుకోవాలనుకుంటే జస్ట్ ఇక్కడ డిలీట్ డిఫాల్ట్స్ అని కొట్టండి. కొట్టేస్తే అన్ని ఖాళీ అయిపోతాయి. అప్పుడు కంట్రీ సెలెక్ట్ చేసుకోండి. సో ఇండియా, తర్వాత పేరు. మీరు ఉదాహరణకు మీరు హైదరాబాద్లో ఉంటారనుకోండి, నివసిస్తారనుకోండి, జస్ట్ హైదరాబాద్ టైప్ చేయండి, సెలెక్ట్ చేసుకోండి. అట్లాగే నార్త్ ఇండియా కావాలి, సౌత్ ఇండియా కుండలి, అట్లాగే భాష తెలుగు. సో ఇప్పుడు సబ్మిట్ సేవ్ డిఫాల్ట్స్ కొట్టండి. ఆ తర్వాత మీరు సబ్మిట్ చేసుకోవచ్చు. సో చేసుకుని మీకు ఇక్కడ చూసారుగా హైదరాబాద్కి మీకు జాతకం వస్తుంది. సో పంచాంగం అనేది కూడా సేమ్ అట్లాగే వస్తుంది. మళ్ళీ మీరు బ్యాక్ వెళ్ళేసి ఇప్పుడు పంచాంగం ఓపెన్ చేస్తే మీకు హైదరాబాద్లోనే పంచాంగం వస్తుంది.
చూసారు కదా, హైదరాబాద్ అట్లా. సో ఇది సింపుల్, అంటే ఇంకా మీకు ఈజీగా ఉండడానికి ఇట్లా చేశాను. ప్రతిసారి మీరు ప్లేస్ కొట్టే అవసరం ఉండదు. సో ఒకసారి మీరు సేవ్ చేసుకున్నారంటే ఎంత చిన్న పల్లెటూరులో అయినా కూడా మీరు ప్రశ్న కుండలు కానీ ఏమైనా వేసుకోవచ్చు. సో ఒకసారి మీరు ఉపయోగిస్తే మీకు అర్థమవుతుంది. అంటే ఇంగ్లీష్లో మారిపోయిందంటే మొత్తం ఇంగ్లీష్లో మాత్రమే పెట్టాను కాదు, మిగతా భాషలు కూడా దీంట్లో జత చేయబడ్డాయి. ఇక్కడ చాలామంది నార్త్ ఇండియన్స్ కానీ వాళ్ళు అడుగుతున్నారు. సో వాళ్ళ కొరకు మళ్ళీ ఇంకో యాప్ ఎందుకని చెప్పేసి దీంట్లోనే యాడ్ చేశాను. ఇది చూస్తే మీకు అర్థమవుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను.